జగన్మోహన్ రెడ్డి ఏకాఏకిన ఎనభై రెండు మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలను, ఎంపీలను వాళ్ళను మారుస్తామని చెప్తా ఉన్నాడంటే క్లియర్గా అర్థమవుతా ఉంది, ఆయన ఓటమిని ముందుగానే అంగీకరిస్తున్నాడు. పైగా వాళ్ళ ప్రచారం ఏమి, జగన్మోహన్ రెడ్డికి బాగుంది, అబ్బాయి వాళ్ళ సిట్టింగ్ ఎమ్మెల్యేల పట్ల అసంతృప్తి ఉంది కాబట్టి మేము మారుస్తున్నాము అని చెప్తా ఉన్నారు. మరి ఎనభై రెండు మంది ఎమ్మెల్యేల పట్ల ఎందుకు అసంతృప్తి వచ్చిందో దానికి వారే సమాధానం చెప్పాలి. సర్పంచ్ మొదలుకొని మంత్రి వరకు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ల వరకు అందరినీ డమ్మీలు చేసి పరిచినాడు. వాళ్ళకు ఒక్క రూపాయి అధికారం కూడా లేకుండా చేశావు. మొత్తం రాష్ట్ర బడ్జెట్ అంతా నీ కంట్రోల్లోకే తీసుకున్నావు. స్థానిక సంస్థలకు ఉండే బడ్జెట్ను కూడా నీ కంట్రోల్లోకే తీసుకున్నావు. ఎవరికైనా ఒక రూపాయి సాయం చేయాలంటే నీవు బటన్ నొక్కితే కానీ సహాయం జరగదు. వాళ్ళని నిమిత్త మాత్రం చేసి పారేశావు, నిర్వీర్యులైపోయారు. మరి వాళ్ళేం చెడ్డ పేరు తెచ్చారు, నీవే సమాధానం చెప్పాలి. ఒకవేళ వచ్చింటే మంచి వచ్చినా నీ ద్వారే వచ్చింది, లేదా చెడు వచ్చినా కూడా అది నీ ద్వారానే వచ్చింది. ఎందుకంటే అధికారాలన్నీ నీ చేతుల్లో పెట్టుకున్నావు. ఎమ్మెల్యేలకి ఏం అధికారం ఉంది? ఎమ్మెల్యేలకి ఏం అధికారం లేదు. కనీసం రేషన్ కార్డు కావాలనుకునేవాడు కూడా ఎమ్మెల్యే ఇంటి దగ్గర పోయి నిలబడే పరిస్థితి లేదు. సాక్షాత్తు హోమ్ మినిస్టర్ ఒక మహిళకి ఇచ్చావు, ఆమె చెప్తే ఒక ఎస్ఐ కూడా మాటినడు. కాబట్టి మొత్తం అధికారాలు, సర్వాధికారాలు నీ చేతుల్లో పెట్టుకొని నీ ద్వారా ఇవాళ ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తే నీవు ఓ రోజు మొత్తం ఎనభై రెండు మంది వీళ్ళే కారణమని చెప్పి వాళ్ళందరూ కూడా మారుస్తానని చెప్తా ఉన్నావు. నువ్వేమీ చేయలే, ఒక రోడ్డు వేయలే, ఒక కాలువ తవ్వలే, ఒక ప్రాజెక్టు కట్టాలే, ఒక పరిశ్రమ తేలే. నువ్వేమప్పా చేసిండేదంటే ఇక్కడ రుషికొండ గుండు కొట్టించి అక్కడ నాలుగు వందల యాభై కోట్లతో ఒక బిల్డింగ్ ఒకటి కట్టావు అంతే. నువ్వేది చేయలేకపోయావు. కాబట్టి ఏమంటే ఇవాళ నీ ద్వారా ఏమాత్రం అభివృద్ధి లేక ప్రజల్లో అసంతృప్తి వచ్చి ఇప్పుడేమి చిన్న చిన్న ఉద్యోగస్తులందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి కూర్చున్నారు. లక్ష మంది అంగన్వాడీ వర్కర్లు అందరూ వచ్చి రోడ్డు ఎక్కారు. ఎందుకు? నువ్వు ఇచ్చే నువ్వేవైతే వాగ్దానం చేశావో, ఏవైతే వాళ్ళకి చేస్తానని చెప్పావో అవి నువ్వు చేయడంలే. దాంతో వాళ్ళందరూ రోడ్డు ఎక్కారు. వాళ్ళ నువ్వు అవునన్నా కాదన్నా ఖచ్చితంగా ఓడిపోయే పరిస్థితిలో ఉన్నావు. కాబట్టి నీవు ఈరోజు ఎమ్మెల్యేల మీద ఆ నెపాన్ని మోపి వాళ్ళని బలి పశువులను చేయాలనుకుంటా ఉన్నావు. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా ప్రజలు నీకు బుద్ధి చెప్తారు, ఖచ్చితంగా ఇంటికి సాగనంపుతారు, అనుమానమే లేదు. ఎనభై రెండు మందిని కాదు, మొత్తం నూట ఎనభై రెండు మందిని మార్చినా కూడా నీకు ఓటమి తప్పదు, తప్పదు, తప్పదు.